National Education Consultants Association మరియు ఆదిశంకర యూనివర్సిటీ ఆధ్వర్యంలో the biggest education expo in Nellore.
చిచ్చుబుడ్డు కాల్చడానికి ఇంత దూరం రావాలా? ఇన్ని ప్రయోగాలు చేయాలా? ఎల్రా.
నోర్మై సరస్వతి, I'm sorry, Saraswati గారు ఏ పని చేసినా ఒక అర్థం ఉంటుంది.
నిక్కర్లు వేసుకోవడం కూడా రాని పిల్లలు బాంబులు కాలుస్తున్నారు. చిచ్చుబుడ్డు కాల్చడానికి ఇంత సీను.
ఏమద్దు, I love I love her talent.
నేను ఊహించిందే జరిగింది.
ఏం ఊహించారు మేడం?
దీపావళి రోజున జూబ్లీ హిల్స్ పేల్చేయడానికి బాంబ్స్టర్స్ తెలివైన ప్లాన్ వేశారు.
ఏం ప్లాన్ మేడం?
దీపావళి టపాసుల్లో ఆర్డీఎక్స్ బాంబులు పెట్టారు. అంటే ఎవరింట్లో వాళ్ళే పేల్చుకుని చచ్చిపోతారు. సో ఆ క్రాకర్ షాప్ వాడు
అంటే ఆ షాప్ వాడు ఖచ్చితంగా బాంబస్టర్స్ మనిషే. నేను వన్ మెన్ ఆర్మీలో వెళ్ళి వాడిని పట్టుకుంటాను. అప్పుడు సరస్వతి నన్ను హీరోలా అక్కున చేర్చుకుంటుంది. Excuse me madam.
ఏమిటి,
ఛే,
వాడిని మనం వదిలిపెట్టకూడదు.
అలాగే.
Sorry Saraswati, నీకంటే ముందు నేను గమ్యం చేరాలి, వాడిని పట్టుకోవాలి. ఆగు,
ఎందుకు?
సైకిల్ కావాలి.
నేనివ్వను.
We are from C B I. Just wait. A cycle రా ఇది?
హెర్క్యులస్.
ఓహో, హీరో అనుకున్నానులే.
దానికి అంత బిల్డప్ ఎందుకు? అడిగితే చెప్పేవాడిని కదా.
రండి సార్ రండి. మీది జూబ్లీ హిల్సా?
కాదు, సెవెన్ హిల్స్ తిరుమల. అమ్మ నాకు ఎంత దెబ్బ కొట్టావేంట్రా అమ్మా.
జగన్,
వచ్చారా మేడం?
బుద్ధుందా లేదా? చెప్పా పెట్టకుండా వచ్చావే?
ఏం లేదు మేడం, మీకంటే ముందు వచ్చి వాడిని అరెస్ట్ చేద్దాం అనుకున్నాను. ఈలోపు వాడే నన్ను.
ఇప్పుడు సమ్మగా ఉందా?
కమాన్.
ఆర్డర్ చేసిన వాళ్ళ అడ్రస్లన్నీ ఇందులో ఉన్నాయి. దీపావళి ఎప్పుడు?
సిరి సిరి మువ్వలతో చిరు చిరు దివ్వెలతో విరిసిన యౌవనాల వెల్లువే ఇది. మిలమిల కన్నులలో గలగల గొంతులలో పలికిన జానపదుల పల్లవే ఇది. లాహిరి లాహిరి జిలిబిలి జాతరిది, లాహిరి లాహిరి జిలుగుల దారి, లాహిరి లాహిరి వెలుగుల వేడుకిది, లాహిరి లాహిరి చిలుకలు చేరి. ఎదుకుల గోపిక ఎదిగిన దీపిక ప్రాయమంత ప్రమిదలాగా ఊగుతున్నది. మధువుల మల్లిక బిగువుల బాలిక పులకరింత పంచదారి పొంగుతున్నది. మగ మహారాజుకే వయసు పెన్నిది, ముడిపడు రోజుకే వేచి ఉన్నది. సిరి సిరి మువ్వలతో చిరు చిరు దివ్వెలతో విరిసిన యౌవనాల వెల్లువే ఇది. మిలమిల కన్నులలో గలగల గొంతులలో పలికిన జానపదుల పల్లవే ఇది. లాహిరి లాహిరి జిలిబిలి జాతరిది, లాహిరి లాహిరి జిలుగుల దారి, లాహిరి లాహిరి వెలుగుల వేడుకిది, లాహిరి లాహిరి చిలుకలు చేరి.
కులుకుల కాంక్షలు మెలికల వాంఛలు నేలను వదిలి గాలిలోన తేలుతున్నవి. ఘుమఘుమ జాజులు గుడిలో పూజలు గడపను దిలి గగన సీమ నీలమన్నది. చిరునెల వంకకే వెన్నెలన్నది, దొర దొర వంకకే వన్నెలన్నది. సిరి సిరి మువ్వలతో చిరు చిరు దివ్వెలతో విరిసిన యౌవనాల వెల్లువీది. మిలమిల కన్నులలో గలగల గొంతులలో పలికిన జానపదుల పల్లవీది. లాహిరి లాహిరి జిలిబిలి జాతరిది, లాహిరి లాహిరి జిలుగుల దారి, లాహిరి లాహిరి వెలుగుల వేడుకిది, లాహిరి లాహిరి చిలుకలు చేరి.
జరిగిందేమిటో తెలిసాక నేను తిట్టాలో పొగడాలో అర్థం కాని హెడేక్లో ఉన్నా. జూబ్లీ హిల్స్ లో పెద్ద ప్రమాదం జరగకుండా అనేక మందిని కాపాడి వాళ్ళకి ఏ హెడేక్ లేకుండా చేశావు. Very good. కానీ ఈ క్రాకర్ షాప్ వాడిని ఎందుకు వదిలేశావు? అది నీకు హెడేక్ లేదా?
Sorry sir.
పైగా ఢిల్లీ నుంచి వచ్చావు, ఇక్కడ సిబిఐ వాళ్ళకి ఏదో పెద్ద హెడేక్ ఉన్నట్టు. చూడు, హైదరాబాద్ సంగతి నీకు తెలియదు. ఇక్కడ బాంబ్స్టర్స్ పట్టుకోవడం అంటే నీకు పెద్ద హెడేక్. అందుకని నువ్వు తిరిగి ఢిల్లీ వెళ్ళిపోవడం చాలా మంచిది.
అలా అనకండి సార్, అసలు పొరపాటు అంతా నాదే.
అవును సార్, అసలు జరిగింది ఏంటంటే.
I'm sorry sir, నా తొందరపాటు వల్ల ఇదంతా జరిగింది.
మరోసారి ఇలా జరిగిందంటే నా హెడేక్ చాలా సీరియస్ గా ఉంటుంది. వెళ్ళండి.
సారీ మేడం, అనవసరంగా నా గురించి మీరు ఆఫీసర్ ముందు తలదించుకోవాల్సి వచ్చింది.
నో నో, ఇందులో మీ పొరపాటేం లేదు. కానీ ఆవేశంలో అరుదైన అవకాశాన్ని మిస్ చేయకూడదు.
చాలు సరస్వతి, చాలు. ఇంత జరిగినా నువ్వు ఒక్క మాట కూడా నన్ను అనకుండా ఇన్స్పైర్ చేస్తున్నావు అంటే you are really great.
డమ్మీలు పేలినప్పుడు ఇంత భయపడితే ఒరిజినల్ పేలినప్పుడు చచ్చిపోతాయేమో.
ఇక్కడ అన్ని కరెక్ట్ గానే పేలుతున్నాయి, అక్కడే పేలటం లేదు. ఏమో.
డబ్బింగ్ క్యా బోల్ రహా హై?
నేను బోల్డం కాదు, అదిగో బోలేవాడు వస్తున్నాడు.
Sir sir crackers bomb plan మొత్తం ఫెయిల్ అయింది.
సాబ్, జూబ్లీ హిల్స్ కా బాంబ్ ప్లాన్ సత్యానాశ హో గయా.
క్యా బోలా రే?
ఏమన్నావురా?
ఇప్పుడు తుగ్లకాడు వెళ్ళి వాడిని పట్టుకుంటాడేమో.
బోల్ రే.
ఎవరు చేసిర్రా ఇది అని అంటాడేమో.
బోల్, కిస్నే కియా రే?
చెప్పు, ఎవరు చేశారా ఇదంతా?
C B I officer Saraswati.
కుత్తే హరాంజాదే, సుబా కే బచ్చే.
ఒకటి రెండు మూడు, ఇవన్నీ మనకి తెలిసినవే హిందీ తిట్లు.
తుగ్లకి కోపం వచ్చినట్టుంది, ఇప్పుడు ఏం చేస్తాడో ఏమో.
Sorry sir.
మీరేనా జగన్ అంటే?
అవునండి.
ఈ ఫ్లవర్ బొకే తెచ్చింది మీకోసమేనండి.
నా కోసం?
అవునండి.
ఈ రోజు నా పుట్టినరోజు కాదే.
పుట్టినరోజు కన్నా చాలా గొప్ప రోజు సార్. మీరు మేడం గారు మా జూబ్లీ హిల్స్ సేవ్ చేశారు, అందుకే ఇది.
Thank you very much. Just a minute. మీ పేరేంటండి?
Peter.
Oh, thank you, thank you. అతీరా అతి ఇది కూడా.
ఏంట్రా ఇది?
<laughs> మన ఫాలోయింగ్ తెగ పెరిగిపోయింది, ఫ్యాన్స్ ఇచ్చారు.
అవును, వీడేంట్రా బొకేతో పాటు వాచ్ కూడా ఇచ్చాడు, పైగా టైం కూడా తప్పుంది. సరి చేయి.
సెట్ చేస్తే పోలా.
వన్ సెకండ్, ఇట్టిపండి. My God, time bomb.
Fish fry ready sir.
अबे क्या है ये?
ఏంటి?
Fish fry. మీరు పంపిన బుకే బాంబు దెబ్బకి చచ్చిన చేప వేపడమో.
क्या कह रहा है?
बुके बाम से सरस्वती को कुछ नहीं हुआ, लेकिन मछली मर गई बेचारी।
ఇప్పుడు ఈ తుగ్లగ్గాడు వాడి చంప పగలు కొడతాడేమో. ఇదేంటి వీడు ఇలా ట్విస్ట్ ఇచ్చాడు? మగ ఫైర్ ఏమో.
बड़ा अच्छा लौंडा है रे, चुपचाप वापस आ गया।
చాలా మంచి పిల్లాడు, మూసుకుని వచ్చేసాడు.
అది కాదు సార్,
బ్రెయిన్తో కొట్టడం అంటే ఇదేనేమో.
अबे सुन, उसको छोड़ना नहीं, चल उसका पीछा कर।
డబ్బింగ్ అవసరం లేకుండా అరటిపండు ఒలిచి తొక్క నోట్లో పెట్టాడు చెప్పాడే.
మేడం, ఇది అసలే చోర్ బజార్. ఇలాంటి ప్లేసుల్లో మనం తిరగటం కొంచెం రిస్క్ అవుతుంది.
ఇలాంటి రిస్క్ తీసుకోక తప్పదు.
ఏంటి మేడం అద్దాలు ఎప్పుడు చూడనట్టు మాట్లాడతారు?
అద్దం చూడు.
అందులో చూస్తే ఏముంటదండి, మన మొహం ఉంటది. హే భగవాన్! మేడం షేక్ హ్యాండ్ ఇవ్వండి. ఓకే, జై హింద్.
వాడేనా వీడు?
అవును మేడం, వాడే. బొకేలో బాంబు పెట్టినోడు.
జగన్, నువ్వు అటెళ్ళు, నువ్వు ఇటెళ్ళు. Be alert.
Sorry sir. చూడండి గురుగారు, నల్ల కళ్ళజోడు పెట్టుకుని జుల్పాలు వేసుకుని సిగరెట్ కాల్చుకుంటే ఇక్కడ నీకు కనపడ్డా? Thank you. అమ్మ నాకు
నువ్వేంట్రా మధ్యలో?
ఏం చేయమంటారా? ఇప్పుడే కనపడ తప్పించుకున్నాడు.
రే గన్ను, వాడేనేమో చూడు.
వాడే పద. రారా. ఐడియా, నువ్వు ఇటెళ్ళు, నేను ఇటు వెళ్తా, వాడు ఇటు వస్తాడు. క్యాచ్.
ఆగు, నేను ఇటు, నువ్వు అటు, వాడు
కాదురా, నువ్వు ఇటెళ్ళు, నేను ఇటు వెళ్తా, వాడు ఇటు వస్తాడు, పట్టుకుందాం.
ఓకే. ఆగు, నేను ఇటు, నువ్వు అటు, వాడు ఎటురా?
చంపుతా. వెళ్ళు.
సారీ.
తప్పమ్మా, చెత్త వచ్చింది.
అరే సారీ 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 రా, గన్ను గన్ను సారీ సారీ. అమ్మో అరే సారీ రా, సారీ. అది కాదు, ప్లీజ్ ప్లీజ్. అరే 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 వాడు అనుకో నిన్ను కొట్టాను రా. నువ్వు ఎందుకు వచ్చావు అసలు?
పొట్ట మీద పెట్టుకొట్టే
ఏంటి, ఏం జరిగింది?
అది కాదు మేడం, వా
ఆవిడ ఇక్కడ కొట్టాడమ్మా, నీకేం తెలుసు?
తర్వాత ఏడొచ్చు, ముందు వాడిని వెతకండి. ఇంతలో మాయమైపోయాడే, వాడిని ఎలాగైనా పట్టుకోవాలి.
వాడెక్కడ దొరుకుతాడు మేడం?
ఇక్కడి నుంచి వాడు తొందరగా వెళ్ళాడు.
వాడు ఇక్కడే ఎక్కడ ఉంటాడు మేడం.
ఒరే నీ పిచ్చి గానీ నువ్వు పొట్ట మీద కొట్టినట్టు కాదురా, వాడు మనకు అంత ఈజీగా దొరకడు. ఇంత రద్దీగా ఉన్న ప్లేస్లో వాడు ఎక్కడ దొరుకుతాడు రా?
Get him! Hello, నేను ఇక్కడ చోర్ బజార్ నుంచి మాట్లాడుతున్నాను.
Yes ma'am.
ఇక్కడి నుంచి వెళ్లే కాల్ ఏ నంబర్కి వెళ్తుందో ట్రేస్ చేసి వెంటనే నాకు చెప్పండి.
Okay ma'am. Sorry ma'am, this line is got disconnected.
ఎవరికైనా ఫోన్ చేస్తున్నావు? మర్యాదగా చెప్పు. చెప్పా.
Wait madam,
దగ్గరకు వస్తే చంపేస్తా, పొడిచేస్తాను.
గన్ను పొడుస్తాడేమరా?
just wait, just wait. Gun తెచ్చావా?
తేలా నువ్వు తెచ్చావా?
తేలేదురా.
ఇప్పుడు ఎలా రా?
ఏంట్రా గుస?